నమస్తే అన్న.
నమస్తే సార్.
అన్న పేరన్నా?
నా పేరు రామాంజనేయులు సార్, పెద్ద కడుపుర్తి.
రామాంజనేయులు. ఊరన్నా? అన్న, మన నిఖితా ఆయిల్స్ ఎప్పటి నుండి వాడుతున్నారు? వాడిన తర్వాత మీకు ఎలా అనిపించింది?
నిఖితా ఆయిల్స్ నేను ఫస్ట్ నుంచి వాడుతున్నాను సార్.
ఫస్ట్ నుండి వాడుతున్నారు.
ఫస్ట్ నుంచి వాడుతున్నాను.
ఇది ఎన్ని రోజుల పంటనా?
నూట ప నూట ఇరవై రోజులు ఉంటుంది.
ఫస్ట్ నుండి ఏ ఏ మందులు వాడినారు ఒకసారి ఒకసారి మన రైతులు చెప్తారన్నా? సెట్ ఆయిల్స్, ఆయిల్స్ తర్వాత రాజమంత్రి,
అవి వాడినాను. తర్వాత రాజమంత్రి, రాజమంత్రి అయిన తర్వాత మరి oils
మళ్ళీ oils, మళ్ళీ డ్రిప్పులు ఏమి ఎక్కించారన్నా?
డ్రిప్లో ఐదు లీటర్ల can root power can ఎక్కించినాను.
root power Can ఎక్కించారు. అన్న, వాడిన తర్వాత మీరు ఇది ఎలాగుంది? పూతలో కానీ పురుగు కానివ్వండి, తర్వాత నల్లి కానీ,
పూతలో పురుగు కానీ దోమ కానీ నల్లి కానీ ఎక్కడ లేదు సార్, అన్ని కంట్రోల్ ఎక్కువ వచ్చాయి.
తర్వాత mudatha కానివ్వండి, పెయిన్ కానివ్వండి, మీరు రా రాజమంత్రి నిఖితా ఆయిల్స్ రాజమంత్రి వాడినారు కదా, కొట్టిన తర్వాత ఎలా అనిపించింది అన్న?
mudatha గిడత అనేది మాట్లాడరాదు. oils వాడితే mudatha అనేది రాదు. రాజమంత్రి బాగుంది సార్. రాజమంత్రి కొట్టిన తర్వాత పక్క రిజల్ట్ వచ్చింది సార్. కింద నుంచి కాపు చూసుకునవచ్చు, కింద స్టెప్ ఉంది, పైన పైన ఉంది, మరి ఇంకా కాపు దిగుతుంది సార్.
అంటే స్టార్టింగ్ మీరు మొక్క నాటినప్పటి నుంచి మన నిఖితా ఆయిల్సే వాడుతున్నారు, ఈ రోజు వరకు కూడా మన నిఖితా ఆయిల్సే వాడుతున్నారు.
నాటినప్పటి నాటినప్పటి నుంచి మిగతా oils ఈ రోజుకైనా మిగతా oils వాడి ఎర్ర నల్లి కానీ నల్ల పేను కానీ తెల్లదోమ కానీ
ఎర్రనల్లి కానివ్వండి, నల్ల పెయిన్ కానివ్వండి, ఎలాంటి రోగాలు అనేది మీ మీ పంట పొలంలో లేవు.
ఎలాంటి రోగాలైనా అన్నిటిలో ఆయిల్స్లోనే పోతాయి సార్.
ఒక కోత అయిపోయింది, ఒక కోత అయిపోయినా కూడా మళ్ళీ ఇంకో కోతకు రెడీ అవుతుంది.
కోత అయిపోయింది, రెడీ అవుతుంది. రెడీ అయ్యి మరి పచ్చికాయ ఉంది సార్, పైన స్టెప్ కింద పండు ఉంది, మరి పచ్చికాయ ఉంది. మరో నాలుగైదు రోజుల్లో కోతకు మొదలు పెట్టాలి సార్.